నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక ఏపీ లిక్కర్ కుంభకోణం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. లిక్కర్ కుంభకోణానికి సంబంధించి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ బయటకు వస్తున్నాయి. వైసీపీ పాలనలో చోటు చేసుకుంది మద్యం కుంభకోణం. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కుంభకోణంపై సిఐడి ప్రత్యేక సిట్ ఏర్పాటు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. 5 నెలలుగా దర్యాప్తు జరిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం 12 మంది కీలక నిందితుల్ని అరెస్ట్ చేసింది. 248 మంది విచారణ జరిపిన తర్వాత ఇందులో ఇప్పటి వరకు 39 మందికి భాగస్వామ్యం ఉందని గుర్తించి 12 మందిని అరెస్ట్ చేశారు. అంతిమ లబ్ధిదారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైపుగా దర్యాప్తు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనే సంకేతాలు ఇప్పుడు దేశ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే మొదటి 3 మాసాల్లోనే లిక్కర్ పాలసీని మార్చేశారు. అప్పటి వరకు ఉన్న టెండర్ విధానం రద్దు చేసి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపించాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 3800 మద్యం దుకాణాలను ప్రారంభించింది ప్రభుత్వం. దుకాణాలకు మద్యం సరఫరా చేసే దేశంలోని ప్రముఖ బ్రాండ్లను కమిషన్ డిమాండ్ చేయడంతో వారు సరఫరా నిలిపివేశారు. దీంతో ఏపీలోని 14 డిస్టిలరీలతో బేరాలు మాట్లాడుకొని మద్యం తయారు చేయించి నాసిరకం మద్యం సరఫరా చేశారు. అప్పటి వరకు అమల్లో ఉన్న ఆటోమేటెడ్ ఆర్డర్ ఫర్ సప్లై వ్యవస్థను మాన్యువల్ సిస్టంతో భర్తీ చేశారు. ఇక్కడే మద్యం కుంభకోణానికి తెరపడింది. ఏ డిస్టిలరీ నుంచి ఎంత మద్యం కొనుగోలు చేయాలి అనేది నిర్ణయించే అధికారం అధికారుల చేతుల్లోకి తీసుకున్నారు. వైసీపీ కీలక నేతల ఆదేశాలతో వారు ముందుగా కమిషన్లు మాట్లాడుకున్న డిస్టిలరీలకు మద్యం సరఫరా అవకాశం కల్పించారు. ఒక్కో కేసుకి 150 నుంచి 600 కమిషన్లు వసూలు చేశారు. ఇలా ప్రతి నెల 120 కోట్లు వసూలు చేసినట్టు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. 5 ఏళ్ల పాలనలో సుమారు 3500 కోట్ల కమిషన్లు పొందారని సిట్ ప్రాథమిక అఫిడవిట్లో పేర్కొంది. మద్యం కుంభకోణంలో ఇప్పటికే 12 మందిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. వారిలో రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చాణక్య మరికొందరిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. వీరిలో గోవిందప్ప బాలాజీ బెయిల్ పొందారు. మిగిలిన నిందితులు బెయిల్ కోసం కోర్టు చుట్టూ తిరిగి హైకోర్టులో పిటిషన్స్ వేశారు. ఈ కేసులో సిట్ అధికారులు గత వారం ప్రాథమిక ఛార్జ్షీట్ ని కోర్టులో దాఖలు చేశారు. ఈ ఛార్జ్షీట్ లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం సంచలనాలకు దారితీసింది. అసలు నిందితుడు మద్యం కుంభకోణంలో భారీ మొత్తం లబ్ధి పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని సిట్ విచారణలో వెల్లడైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే నిందితులు అందించిన సమాచారం మేరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తారనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది దేశవ్యాప్తంగా. వైసీపీ పాలనా కాలంలో ఆబ్కారీ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించిన సీనియర్ ఐఏఎస్ అధికారి రజిత్ భార్గవ్ను కూడా సిట్ అధికారులు విచారించారు. ఆయన ఈ కేసులో అప్రూవర్ గా మారతారంటూ ప్రచారం జరుగుతుంది. తన ప్రమేయం లేదని అంతా వారే చూసుకున్నారని విచారణలో వెల్లడించారు. దీంతో ఆయన అరెస్ట్ నుంచి తప్పించుకున్నారు. అయితే మరోసారి విచారణకు పిలిచే అవకాశమూ లేకపోలేదు. మద్యం కుంభకోణంలో పోగేసిన కోట్లాది రూపాయలను షెల్ కంపెనీలు హవాలా మార్గాల ద్వారా విదేశాలకు తరలించినట్లు సిట్ గుర్తించింది. ఇక కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ కోరింది. దీంతో ఈడీ రంగంలోకి దిగింది. సిట్ అధికారుల నుంచి మొత్తం సమాచారం తీసుకుంది. నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న బ్యాంక్ స్టేట్మెంట్ల వివరాలను ఈడీ అధికారులకు అప్పగించారు. తాజాగా హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలోని తీగల బ్రదర్స్ గా పిలువబడుతున్న రాజ్ కసిరెడ్డి స్నేహితుల ఫామ్ హౌస్ లో 11 కోట్ల డబ్బులు మూటలను సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విజయవాడలో కోర్టులో న్యాయమూర్తి వద్ద అప్పగించగా మాచవరం యూనియన్ బ్యాంక్ లో డిపాజిట్ చేయాలని ఆశించారు. ఈ డబ్బుల్ని ఆదేశించారు. ఇక నాసిరకం మద్యం అమ్మడం ద్వారా ప్రజల ప్రాణాలను తీయడంతో పాటు ప్రభుత్వ ఆదాయానికి కూడా గండిపడిందని సిట్ అధికారులు చెప్తున్నారు. 5 ఏళ్లలో దరిదాపు 18,000 కోట్ల రాష్ట్ర ఆదాయానికి గండిపట్టడంతో పాటు జనాదరణ పొందిన మద్యం బ్రాండ్లు అందుబాటులో లేకుండా చేశారనే ఆరోపణలు ఇక్కడ ప్రస్తావించారు. మెక్డొనాల్డ్, బడ్వైజర్, కింగ్ ఫిషర్ వంటి బ్రాండ్లను కాదని నాసిరకం మద్యం అధిక ధరలకు విక్రయించారు. ఇదే విషయాన్ని సిట్ దర్యాప్తులో పేర్కొంది. ఇక మద్యం కుంభకోణంలో మరొక కీలక అంశం గురించి కూడా మాట్లాడుకోవాలి. డిజిటల్ పేమెంట్లు నిలిపివేయడం. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల మద్యం అమ్మిన వైసీపీ ప్రభుత్వం ఎక్కడా డిజిటల్ పేమెంట్ లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వచ్చిన సొమ్మును మడతేసి అట్టపెట్టెలో 7 డెన్లను తరలించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. తాజాగా మరో డెన్ గుర్తించారు. కాజేసిన డబ్బుతో పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున భూములు, బంగారం కొనుగోలు చేయడంతో పాటు రాజ్ కసిరెడ్డి హైదరాబాద్ లో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నెలకొల్పారని విచారణలో తేలింది. నిందితులు తెలివిగా వ్యవహరించారని సిట్ అధికారులు చెప్తున్నారు. ఇక VPN VoIP సేవలను ఉపయోగించుకున్నారని, డబ్బు తరలించడానికి షెల్ కంపెనీలను నెలకొల్పారు. సిండికేట్ గా ఏర్పడి డిస్లరీల నుంచి ప్రతిరోజు డబ్బు వసూలు చేశారు. ఆర్డర్ ఇవ్వగానే వసూలు చేసేందుకు 40 మందిని సిబ్బందిని నియమించారు. ఇందులో ఐఐటిలో ఉన్న ఉన్నత చదువులు చదివిన వారు కూడా బలయ్యారు. అంటే ఎంత దారుణంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ కేసులో సిట్ అధికారులు 248 మందిని విచారించారు. 12 మందిని అరెస్ట్ చేశారు. 39 మంది నిందితులుగా పేర్కొంది. ఇంకా దర్యాప్తు కొనసాగుతోంది. దర్యాప్తు తుది దశకు చేరుకుంది. ఇప్పటికే ప్రాథమిక ఛార్జ్షీట్ వేశారు. 10 రోజుల్లో కీలక నిందితుడిగా భావిస్తున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి పూర్తి ఛార్జ్షీట్ వేసే అవకాశము లేకపోలేదు. పూర్తి స్థాయి ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత మనీ ట్రయల్స్ జరగాల్సి ఉంది. ఇందుకు సంబంధించిన సాక్ష్యాధారాలను సిట్ అధికారులు సేకరించి పెట్టుకున్నారు. డబ్బు చేతులు మారింది అనే దానికి సరైన సాక్ష్యాలు సేకరించినట్లు తెలుస్తోంది. తాజాగా దొరికిన డబ్బుతో తనకు సంబంధం లేదని కీలక నిందితుడు రాజ్ కసిరెడ్డి చెప్పడం ఈ మద్య కుంభకోణంలో కొస మెరుపు అని చెప్పొచ్చు. ఏదేమైనా కానీ భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి మరొకసారి కటకటాల పాలవ్వక తప్పదు అని చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel.
అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.